International district three twenty G జిల్లా గవర్నర్ లయన్ కోదండరాములుగా నేను బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ము- ముఖ్యంగా ఈనాటికి ఈ నూతన లయన్స్ సంవత్సరంలో వంద రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ వంద రోజుల్లో చాలా వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు అందించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి కార్యక్రమం ద్వారా మన జిల్లాలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు వెహికల్స్ ద్వారా రోజు ఒక ఐదు వందల మందికి గత వంద రోజులుగా మేము సేవ చేస్తున్నాం. అంటే వంద రోజులుగా ఐదు వందల మంది అంటే ఇప్పటికీ రెండు లక్షల పైన మందికి మేము సేవలు అందించడం జరిగింది. ఈ రెండు లక్షలు అంటే మనం ఒక్కొక్క మీల్స్కి కనీసం యాభై రూపాయలు లెక్క పెట్టినా కూడా ఒక కోటి రూపాయల విలువ అవుతుంది, కేవలం మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి ప్రోగ్రాం ద్వారానే. ఇలాంటి ప్రజాహిత సేవా కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఈ మధ్య మన ఆదిలాబాద్ జిల్లాలో, తర్వాత సిరిసిల్ల జిల్లాలో జరిగినటువంటి వరద బాధితులకు కూడా మేము ఒక ఇరవై లక్షల విలువ కలిగినటువంటి నిత్యావసర వస్తువుల్ని, బోలను, తర్వాత వస్త్రాలను వాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. అట్లా ఐదు వందల కుటుంబాలకు ఇచ్చినాం. అంటే ఒక కుటుంబానికి ఒక ఐదుగురు వ్యక్తులు కనుక ఇంట్లో ఉన్నట్టయితే వాళ్లకు నెలకు సరిపడా గ్రాసాన్ని ఇవ్వటం జరిగింది. ఆ విధంగా చేయటమే కాకుండా "Where there is a need, there is a lion" అనేటువంటి భావం దాంతో మన వ్యక్తిగతమైనటువంటి ఈ సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఏదైతే అవసరం ఉందో అవసరం ఉన్న చోట్ల ఈ- అందించడం జరిగింది. అలాంటి సేవా కార్యక్రమాలు కూడా ఒక వెయ్యికి పైన మన వైద్య శిబిరాలు కావచ్చు, లేకపోతే నేత్ర చికిత్స శిబిరాలు కావచ్చు, తర్వాత అన్నదాన శిబిరాలు కావచ్చు, తర్వాత ఎన్విరాన్మెంటల్లో భాగంగా ట్రీ ప్లాంటేషన్ లాంటి ప్రోగ్రామ్స్ ద్వారా చాలా ఆ, విలువ కలిగినటువంటి మనం సేవలు అందించడం జరిగింది. దాని ద్వారా కూడా ఒక పంతొమ్మిది లక్షల మందికి ఇప్పటి వరకు సేవలు అందించాం, ఇది ఇండివిజువల్గా వ్యక్తిగతమైనటువంటి సేవల ద్వారా. సో ఈ విధంగా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆ, గత మన జూలై ఒకటో తారీఖు నుంచి ఆరంభమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో ఈనాటికి వంద రోజులు పూర్తి చేసుకుంటుంది. ఈ వంద రోజులు విజయవంతంగా పూర్తి కావడానికి సహకరించినటువంటి జిల్లాలోని తొంభై ఎనిమిది క్లబ్బులు, తర్వాత జిల్లా నాయకులు, ఆ, ప- ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్స్ అందరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మీల్స్ ఆన్ వీల్స్ కోఆర్డినేటర్ అయినటువంటి రావికంటి కృష్ణకిషోర్ గారికి, ఈ కరీంనగర్లో నిర్వహిస్తున్నటువంటి రావికంటి కృష్ణకిషోర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళ టీం, రావికంటి కృష్ణకిషోర్ అండ్ టీం, దాంట్లో వాళ్ళు రోజు ఒక పది మంది దాకా ఉండి ఆ సేవలు అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నారు.
Lions International District three twenty G మరి మా ఈ లయనిస్టిక్ ఇయర్ ప్రారంభమై వంద రోజులు పూర్తి కావస్తుంది. ఈ వంద రోజులుగా ఈ వంద రోజులుగా మరి మేము మా డిస్టిక్లో ఉన్నటువంటి తొంభై ఎనిమిది క్లబ్ల ద్వారా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు క్లబ్ల ద్వారా మనం ప్రజలకు అంది అందజేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా మా మా డిస్టిక్లో ఉన్నటువంటి మూడు ఏరియాల్లో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి, అలాగే రామగుండం, పెద్దపల్లి ఏరియాలలో మనం అనేక మందికి మీల్స్ ఆన్ వీల్ కార్యక్రమం ద్వారా భోజన అన్న వితరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ కరీంనగర్లో కూడా మనము ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో మార్నింగ్ అల్పాహారము, తర్వాత అలాగే మధ్యాహ్నం అన్న వితరణ కార్యక్రమము Meals on Wheels coordinator district lion Ravikanti Krishnakishore గారు మరి వారి టీం ఆధ్వర్యంలో నిరాటంకంగా కొనసాగుతున్నది. అలాగే దీంతో పాటు మా పర్మనెంట్ ప్రాజెక్ట్స్ అనేటువంటి లయన్స్ రేకుర్తి కంటి ఆసుపత్రి, అలాగే లయన్స్ డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా అనేక రకమైన సేవా కార్యక్రమాలు మనం ప్రజలకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ మా లయన్స్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు లయన్స్ పర్సనలైజ్డ్ డే అంటే ప్రతి లయన్ వారి వారి ఈ తాహతుకు అనుగుణంగా మరి వారికి ఒక సేవా కార్యక్రమము పర్సనలైజ్డ్ సర్వీస్ చేయాలని చెప్పి ఇంటర్నేషనల్ పిలుపు ఇవ్వడం జరిగింది. సో దాన్ని అందుకొని ప్రతి లయన్ మా మా డిస్టిక్ లో ఉన్నటువంటి ప్రతి లయన్ మిత్రుడు వారి వారు అనుగుణంగా సేవా కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది. దానిలో భాగంగా కూడా ఇవాళ మా జిల్లా గవర్నర్ గారు ఈ అన్న వితరణ అల్పాహార వితరణ కార్యక్రమం వారు కూడా ఇవాళ లయన్స్ పర్సనలైజ్ సందర్భంగా వారు ఈ రోజు స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా లయన్స్ నినాదమైనటువంటి we serve where there is a need there is a lion అనే స్ఫూర్తిని మేము ముందుకు సాగిస్తూ మరి ఎక్కడ అవసరం ఉందో అక్కడ లయన్స్ సేవలో ముందలో ముందంజలో ఉంటారని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Long live Lionism. Thank you very much.
లయన్స్ ఇంటర్నేషనల్ జిల్లా త్రీ ట్వంటీ జి ద్వారా ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా లయన్ సింహరాజు కోదండరాములు జిల్లా గవర్నర్ గారికి వంద రోజులు పూర్తయిన సందర్భంగా అల్పాహార వితరణ చేయడమైనది. ఈ కార్యక్రమం ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై రోజులు అల్పాహారము, అన్నప్రసాదం ఏడు వందల నలభై రోజులు నివిరా నిర్విరామంగా ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా ఆగకుండా మా యొక్క టీం సభ్యులచే ప్రతిరోజు ఈ అల్పాహారాన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో వచ్చే బాధితులకు, వాళ్ళకు వచ్చే హెల్పర్స్కు, మన పేషెంట్లకు ప్రతిరోజు దాదాపు నాలుగు వందల మందికి పైగా పెట్టడమైనది. ఇప్పటి వరకు దాదాపు మూడు లక్షల పైగా ఉన్న అల్పాహార వితరణ చేయడం, మూడు లక్షల పైన అల్పాహార వితరణ చేయడమైనది. ఈ కార్యక్రమం ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఆగకుండా నిర్విరామంగా జరుగుతున్నదని తెలియజేస్తున్నాను. నా పేరు రావికంటి కృష్ణకిషోర్.
ప్రజలు కూడా
మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతుందని ప్రజలు కూడా సహకరించాలని, దాతలు కూడా సహకరించాలని కోరుతున్నాను.
ప్రజలు కూడా.